Hi friends, Jyothi get together ఏర్పాటు చేస్తుంది సునంద ఫ్యామిలీకి. ఆనంది చలాకీగా ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకోండి అంటూ సునందకి శశికాంత్కి ఇస్తూ ఉంటుంది. మీరు కూడా తీసుకోండి అంటూ చైతన్యకి, ఆదిత్యకి, ఆఖరికి జీవనకి కూడా ఇస్తుంది ఆనంది. జీవన ఇటు వచ్చి కూర్చో అంటుంది సునంద. జీవన వచ్చి సునంద పక్కన కూర్చుంటుంది. జీవన లడ్డూ నోట్లో పెట్టుకోబోతూ ఉంటుంది. ఇది నీ ఇల్లా ఆనంది ఇల్లా అని సునంద అడుగుతుంది. అదేంటండి అలా అడిగారు అంటుంది జ్యోతి. అత్తింటి వారు తన పుట్టింటికి వచ్చినప్పుడు ఆ ఇంటి ఆడపిల్ల మొహంలో సంతోషంతో పాటు బాధ్యత కూడా కనిపిస్తుంది. అలాంటి బాధ్యత నాకు ఆనందిలో కనిపిస్తుంది, కానీ జీవనలో కనిపించడం లేదు అని సునంద అంటే జ్యోతి సూర్య తల దించుకుంటారు. ఒక ఇంటి ఆడపిల్లగా కనిపించవలసిన బాధ్యత ఆనందిలో ఉన్నంతగా జీవనలో కనిపించదు. ఆనంది మీ సొంత కూతురిలాగే కనిపిస్తుంది అని సునంద అనేసరికి ఆనందితో పాటు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక ఇందుమతి, జీవన అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.